నమస్తే ఫ్రెండ్స్, స్వాములను చూస్తున్నారా? స్వాములకి నమస్కారం చేసుకోండి. వీడియో లేట్ అయింది కదండి ఫ్రెండ్స్. ఈసారి పూజ చూస్తూ పూజ గురించే కాకుండా మంచి విషయాలు మాట్లాడుకుందాం. ముఖ్యంగా అమ్మ అమ్మ అంటేనే ఎంత మధురంగా ఉంది కదండి. అమ్మ గురించి కొన్ని విషయాలు పిల్లలు కూడా చూస్తారు కదా, తెలుసుకుంటారని. అలాగే ఒక మంచి మాట చెప్తున్నాను, వినండి. నైవేద్యంగా పెద్ద మామిడి పండండి పెడుతున్నాను అమ్మవారికి. దీన్ని రసాలు అంటారు కొందరు, కొన్ని సైడ్లు సిరుకు రసం అని కూడా అంటారండి. చాలా మంచి టేస్ట్ ఉంటుంది ఈ పండు. మల్లెపూలు పెడుతున్నానండి. ఇది మనకి మల్లెపూల సీజన్ కదా, మనమే కాదండి ఇలాగ పెట్టడంలో ఎంతో ఆనందం అనిపిస్తుంది. అమ్మాయి దీపారాధన చేస్తున్నదండి. చూస్తూ ఈ అమ్మాయిలే అమ్మల గురించి ఎలా మాట్లాడతారో ఎలా తెలుసుకోవాలనేది చెప్తున్నానండి. ఒక మంచి మాట అన్నాను కదా, జ్ఞానాన్ని మించిన సంపద లేదండి, సహనాన్ని మించిన ఆయుధము లేదు, విశ్వాసాన్ని మించిన భద్రత లేదు, ముఖ్యంగా నవ్వును మించిన ఔషధం లేదండి. ఏమంటారు? ఇది నిజమే కదండి. అయితే పిల్లల గురించి చెప్తున్నాను కదండి. ఇంటర్మీడియట్ ఆ ఏజ్లో చదివే పిల్లలు మనస్తత్వం మనకి భయం వేస్తుంటుందండి. వాళ్ళు వాడే మాట కానీ వాళ్ళ రియాక్షన్ కానీ దేవుడికి చెప్తూ మనం కూడా మాట్లాడుకుందాము. అయితే మనం అర్థం చేసుకోవాలండి వాళ్ళని. ఆ తర్వాత వాళ్ళు మనం మన అమ్మని ఎంత దినిగా మనం ప్రేమిస్తున్నామో వాళ్ళు కూడా అలాగే మనని ప్రేమిస్తారండి, ఇష్టపడతారు. ఆ ఏజ్ అలాంటిది. అయితే కొన్ని అమ్మ బాధపడేవి కూడా ఉంటాయండి. కొందరు కొన్ని మిస్టేక్స్ చేస్తుంటారండి పిల్లలు. మనం వండే వంటని వంకలు పెట్టడం, అలాగే మనం ఏదైనా నమ్మామనుకోండి ఆ నమ్మకాన్ని వెక్కిరించడం, అమ్మ జ్ఞాపకాన్ని చులకన చేయడం, కొన్ని ఆర్థికపరమైన నిర్ణయాలని అపార్థం చేసి చేయడము, ఇలా చేస్తుంటారు. చిన్న చిన్న తప్పులు తప్పులు తప్పే కదండి, పొరపాట్లే అయినా మనం వాటిని సరిదిద్దాలి, వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. అలాంటివి కొన్ని విషయాలండి. అమ్మ పిల్లల్ని ఎంతో అపురూపంగా చూసుకుంటుంది. వాళ్ళు తినే ఆహారాన్ని ఎంతో జాగ్రత్తగా ఆరోగ్యమైన ఫుడ్ని అందించాలని తపన పడుతుంది. అలాంటి అమ్మని ఎలా చూసుకోవాలి? అమ్మకి thanks చెప్పాలి, దాంతోపాటు సారీ కూడా చెప్పాలి. ఏమంటారు పిల్లలు?
ఇక కొడుకులు కూతుర్లు పెరిగి పెద్దవుతున్న కొద్దీ ఇంట్లో అమ్మ స్థానం చిన్నదైపోతుందేమో అనే బెంగ వస్తుంది అమ్మకి. అమ్మ ఆఫీసులో ఉద్యోగి అయినా గడప చాటు గృహిణి అయినా పిల్లలు దృష్టిలో పెద్ద తేడా ఉండదు. ఏమంటారు? నిన్న మొన్నటి వరకు వేలు పట్టుకొని నడిపేవాళ్ళు ప్రతిదానికి వేలెత్తి చూపుతుంటే అమ్మ మనసు బాధపడుతుంది కదా పిల్లలు. గోరుముద్దలు పెట్టమని అడిగే మీరే డైనింగ్ టేబుల్ దగ్గర తిరుగుబాటు ప్రకటిస్తారు, అది బాగాలేదు ఇది బాగాలేదని. అలా అంటుంటే అమ్మ లోపల కుమిలిపోతుంది. అందుకే పిల్లలు అమ్మ మనసు అర్థం చేసుకోవాలి. అమ్మ వంటని ఎప్పుడూ విమర్శించొద్దు. ఇడ్లీ బాగాలేదు, బిర్యానీ పులిహోర చెయ్యొచ్చు కదా అని మీరు విమర్శించకూడదు. ఆ ఛానల్ చూడు మంచి వంటలు చూపిస్తున్నారు, ఈ ఛానల్ చూడని ఎప్పుడు అమ్మని అనకండి. మీకు మొదట రుచులు చూపించేది అమ్మే కదండి. పెరుగన్నంలో మామిడి పండు గురించి, అలాగే మీకు ముద్దపప్పు ఆవకాయ గురించి ఎవరు టేస్టులు చూపించారు? అమ్మే కదా చూపించింది. మీ ఆకలిని గమనించుకుంటూ ఓపిగ్గా బుజ్జి బుజ్జిగా బుజ్జగించి బొజ్జ నింపింది ఎవరు? అమ్మే కదా. అమ్మ అన్నపూర్ణ. అమ్మనెప్పుడూ విమర్శించకండి, సరేనా పిల్లలు? అమ్మ మనసు ఎంతో బాధపడుతుంది. ఉప్పులు కారాలు తగ్గించేసావేంటమ్మా అని కూడా అనొద్దు. మన ఆరోగ్యం గురించే అమ్మ చేస్తుంది. ఈ రోజుల్లో జబ్బులు ఎలా ఉంటున్నాయి, అందుకు అమ్మ మన ఆరోగ్యాన్ని మన మేలుని కోరి మనకి వంటలు చేసి పెడుతుంది. ఇంకా మీకు వినాలని అనిపిస్తుందా అమ్మ గురించి? ఓకే, మన నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. Okay friends, thank you.